Gandhinagar senior citizens welfare association ఈ సంస్థకు ఎంతో మంచి పేరుంది. హైదరాబాద్ గాంధీనగర్ ప్రాంతంలో ఉన్న ఈ సంస్థను 2002 సంవత్సరంలో హారతి రంగాచారి, గణేశన్లు ఫౌండర్లుగా ప్రారంభించారు.
నమస్కారం అండి. నా పేరు PN Swamy, President, Senior Citizen Forum, Gandhinagar. మా ఫ్రెండ్ నా నందకిషోర్, ఈయన Joint Secretary of our forum. మేము 2002లో మా senior citizen forum Gandhinagar register అయింది. అప్పటి నుంచి మేము very very different different programs conduct చేస్తున్నాము. Every 2 months or 3 మంత్స్కి all general body members meeting conduct చేస్తుంటాము. దానికి హ్యాపీ గెట్ టుగెదర్ అని, లేదు 50 years marriage anniversary complete చేసిన వాళ్ళకి సన్మానం చేయటము, సూపర్ సీనియర్స్ని సన్మానం చేయటము, వేరే డిఫరెంట్ చారిటీ ప్రోగ్రామ్స్కి. ఉదాహరణకి మేము అక్షయ విద్యా ఫౌండేషన్ అని ఈ హైదరాబాద్ సికింద్రాబాద్లో వాళ్ళు 120 centers, 4200 slum చిల్డ్రన్తో వాళ్ళు రన్ చేస్తున్నారు ఎడ్యుకేషన్ సెంటరు. వాళ్ళకి కూడా మేము school bag kits supply చేశాము. ఇంకా అమ్మా నాన్న అనాథాశ్రమం అని చెప్పి చౌటుప్పల్లో ఉంది. వాళ్ళకి కూడా వింటర్లో 183 బెడ్షీట్స్ డిస్ట్రిబ్యూట్ చేశాము. ఇలా చాలా డిఫరెంట్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఎవ్రీ ఇయర్ కార్తీక మాసంలో ఈ కార్తీక వనభోజనం అనే కార్యక్రమం రన్ చేస్తుంటాము. ఇలా మా ఫోరంలో, సీనియర్ సిటిజన్ ఫోరంలో చాలా వరకు ఫ్రీక్వెంట్గా at least 5 to 6 times each year ఏదో ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తూనే ఉంటాము. దీనిలో మెంబర్లు కావాల్సిన వాళ్ళకి ఇనిషియల్గా లైఫ్ మెంబర్షిప్ 2000 పే చేయాలి. అలా కాకుండా వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా మెంబర్షిప్ తీసుకుంటే వాళ్ళకి 3000 చాలు. ఇలా వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఇద్దరు కూడా చాలా చాలామంది మెంబర్స్గా అయ్యారు. ఈరోజు నవంబర్ 6న మేము పబ్లిక్ గార్డెన్స్లో ఈ కార్తీక వనభోజనం అనేది అరేంజ్ చేసుకున్నాము.
నేనండి, నా పేరు సత్యవతి రామకృష్ణ. నేను ఫౌండర్ మెంబర్ని. ఇది ఇయర్ నాకు మర్చిపోయాను ఏజ్ మూలంగా, 80 వస్తూ ఉంది. దీన్ని గాంధీనగర్లో ఫస్ట్ సీనియర్ సిటిజన్ ఫోరం అని స్థాపించింది మనోహర్ రావు గారు, ఆయన లా కాలేజీ ప్రిన్సిపాల్ గారు. తర్వాత రామన్ గారు, ఆయన సెక్రటరీ గారు, రంగారావు గారు, ఆయన వైస్ ప్రెసిడెంట్ గారు. They are all no more at present. కొంతమంది ఉన్నాం మేము ఫౌండర్ మెంబర్స్ని. నా సత్యవతి, రామకృష్ణ, రామకృష్ణ అంటే ఈయన డాక్టర్ రామకృష్ణ గారు ఉన్నారు. తర్వాత తాళ్ళూరి కృష్ణకుమారి గారు అని ఉన్నారు. ఇంకా ఫ్యూ మెంబర్స్ are there. కానీ అప్పుడు స్థాపించినప్పుడు మాత్రం ఈ మెంబర్షిప్, ఎన్రోల్మెంటు, ఈ కార్తీక వనవాసులు అన్ని ప్రోగ్రామ్స్ చాలా లార్జ్ స్కేల్లో జరిగేది, కొంచెం కాదు, వెరీ లార్జ్ స్కేల్. తర్వాత 2nd October ఏమో అక్కడ ఏవీ కాలేజీలో మెడికల్ క్యాంపు పెట్టి అన్ని రకాలు all subjects morning 9 o'clock నుంచి నైట్ 9 o'clock వరకు మీటింగ్స్, ప్రోగ్రామ్స్, పెద్ద పెద్ద వాళ్ళందరినీ పిలిచేవాళ్ళు. అప్పటి రోజుల్లో ఏజ్డ్ 90 years age Narayana Reddy గారు, నారాయణ శెట్టి గారు ఉన్నారు. అట్లా అలాంటి వాళ్ళందరినీ కూడా పిలిచి వాళ్ళందరినీ కూడా మేము వాళ్ళ చేత స్పీచ్లు ఇప్పించేవాళ్ళం. All type of competitions, games, songs, అట్లా రకరకాల కాంపిటీషన్స్ అవన్నీ చాలా కండక్ట్ చేసేవాళ్ళం. తర్వాత మెడికల్ క్యాంపు in all matters, everything, general, dental, అట్లా రకరకాలుగా. మొన్న కూడా అక్టోబర్ 2 రీసెంట్గా అవి చేశారు. ఆ తర్వాత కొంచెం రామన్ గారును మనోహర్ రావు గారు కాలం చేశాక కొంచెం మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది. కానీ ఇప్పుడు now they are doing a lot of good things. ఇంకా ఈ ఏజ్లో మేమేం చేయలేకపోయినా కూడా వారు స్వామి గారు, ఇంకా గోపాల్ గారు, లక్ష్మి గారు వీళ్ళంతా పూనుకొని చేస్తున్నారు. I'm very very happy. Always ఇది ఇలాగే ఉండాలని కోరుతున్నాను భగవంతుడు. Thank you. Thank you.
ఆ తర్వాత ఈ సంస్థను ముందుకు తీసుకువెళ్లడంలో ప్రొఫెసర్ మనోహర్రావు ఎంతో కృషి చేశారు. ప్రస్తుతం ఈ సంస్థలో 200 మందికి పైగా సభ్యులు ఉన్నారు. అందరూ ఉన్నత విద్యావంతులే. వీరంతా మంచి మంచి హోదాల్లో ఉద్యోగాలు చేసి రిటైరయ్యి ప్రస్తుతం ఈ అసోసియేషన్ కార్యకలాపాలలో చాలా చురుకుగా పాలుపంచుకుంటున్నారు. ఉద్యోగాలు చేసినప్పుడు ఎంతో బాధ్యతాయుతంగా పనిచేశారు. ఇప్పటికీ అంతే ఉల్లాసంగా, ఉత్సాహంగా అసోసియేషన్ యాక్టివిటీస్లో పాల్గొంటున్నారు. అందరూ 60, 70 ఏళ్లు దాటినా వారిలో యువకుల్లో ఉన్న శక్తి, సామర్థ్యాలు బాగా ఉండటం విశేషం.
ప్రస్తుతం ఈ ఎల్డర్స్ అసోసియేషన్కు పిఎన్ స్వామి ప్రెసిడెంట్గా, గోపాల్ సెక్రటరీగా, ఎంపీ లక్ష్మీదేవి ట్రెజరర్గా ఉన్నారు. ప్రస్తుతం ఇప్పుడు ఎంతో పవిత్రమైన కార్తీక మాసం నడుస్తుంది. ఈ కార్తీక మాసంలో వనభోజనాలకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ప్రతి సంవత్సరం ఈ సంస్థ వనభోజనాలను ఎంతో ఘనంగా జరుపుకుంటారు. ఈ సంవత్సరం నవంబర్ 6వ తేదీ హైదరాబాద్ పబ్లిక్ గార్డెన్స్లోని అగ్రి హార్టికల్చరల్ సొసైటీ భవనం ఆవరణలో కార్తీక వనభోజనాలను ఎంతో ఉత్సాహంగా జరుపుకున్నారు. చుట్టూ పచ్చటి చెట్ల మధ్య వాతావరణం ఎంతో పచ్చగా ప్రకృతి సౌందర్యం ఉట్టిపడుతుంది. అలాంటి చోట ఉదయం 10 గంటలకు సంస్థలోని స్త్రీ పురుషులంతా విచ్చేసి మొదటగా చెట్ల మధ్య పవిత్రమైన కార్తీక దీపాలను వెలిగించి రెండు చేతులతో ఆ దీపాలకు నమస్కరించారు. అనంతరం సంస్థ కలాపాలు ఆటల పోటీలతో ప్రారంభమయ్యాయి. ఎంపీ లక్ష్మీదేవి ఆధ్వర్యంలో ఆటల పోటీలు జరిగాయి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాద్ బ్రాంచ్లో మేనేజర్గా పనిచేసి రిటైర్ అయిన లక్ష్మీదేవి ఎంతో ఉత్సాహంగా ఈ పోటీలను నిర్వహించారు. Walking, fast walking.
Up to 65 వాళ్ళకి fast walking final round. Okay, పరిగెత్తద్దు, fast walking చేయాలా. ఓకే, ప్లీజ్ సూపర్వైజర్, మీరు సూపర్వైజ్ చేయండి please. Okay, ready, 1 2 3 ready. Supervisor గారు కొంచెం చూస్తుండండి. Ready, 1 2 3.
Mallikarjunarao Saikumar Reddy.
Okay, ready, 1 2 3.
ఓకే. ఓకే.
కొత్తగా జాయిన్ అయ్యారు.
కొత్తగా కంగ్రాచులేషన్స్ చూడమని.
అన్ని చూడమని గారికి.
Lemon and spoon.
65 కదా మీరు? Annapurna first. First prize Annapurna. First prize lemon and spoon above 70 years లోన. కంగ్రాచులేషన్స్ అన్నపూర్ణకి. ఫస్ట్ ప్రైజ్ అన్నపూర్ణకి ఇచ్చేయండి. ఆనందమ్మ గారు సెకండ్ ప్రైజ్. 5 మంది నిల్చోండి, 5 మంది నిల్చోండి, ఎక్కువ మంది వద్దు. 5 మంది చాలు.
Musical round.
ఏ గడిలో ఉంటే ఆ గడిలోనే స్టాప్ అయిపోవాలి. అవి కొంచెం దూరం చిక్కి గడిలోనే ఎవరున్నారంటే అందరు ఎంతమంది ఉంటారు? Ready start. తిరగాలి, తిరగాలి.
ఒక్కొక్కరు
మీరు మర్చిస్ట్ అయిపోయినారా? చిత్ర.
ఏం లేదు, 4 పేర్లు బాక్సులు పెట్టారు. వాళ్ళు ఏ పేరు చెప్తే
స్టాప్. సుశీల. చిత్ర.
చిత్ర ఆవిడ.
రామకృష్ణ సార్ చేతుల మీదుగా సెకండ్ ప్రైజ్ దుర్గా కంగ్రాచులేషన్స్. అటు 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 ఫోటో కట్టండి చూడండి, అటు చూడు విజయ, అటు పట్టుకోండి, అట్లా పట్టుకోండి.
తంబోలా, జోక్స్, పాటల పోటీలలో 60 ఏళ్లు, 70 ఏళ్లు దాటిన వారంతా ఉత్సాహంగా పాల్గొన్నారు.
నిఖిల సుర
చాపభూత కనకాచల దోర్బల ఖండిత నిఖిల సురారే శంభో త్రినయన చంద్రచూడ శివ శంకర గిరిజాకాంత అంభోజాసన ముఖ్య దేవత వందిత చరణోపాంత.
Action becomes services. When bhakti enters work, work becomes karma. When
పతంగం జీవితమే ఒక నాటక రంగం, జీవితమే ఒక నాటక రంగం, అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం.
మీరంతా కూడా చూసి ఉండొచ్చండి. ఘంటసాల గారి లైవ్ చూశాను నేను. ఆయన మా రిలేటివ్స్ ఒకరిది మ్యారేజ్ అయితే వచ్చారు, అక్కడికి పాడారు ఆయన స్టేజ్ మీద. ఆయన జనరల్గా ఏంటంటే పాట పాడినాక ఫస్ట్ అన్ని మంచి మంచి సాంగ్స్ అన్ని పాడతారు కదండి. లాస్ట్కి దేవదాసు పాడకపోతే ఒప్పుకోరు జనాలు. దేవదాసులో పాట పాడమని ఆయన ఇన్సిస్ట్ చేస్తారు. అలాంటప్పుడు ఆయన జగమే మాయాల ఏవో ఉన్నాయి కదా దేవదాసు సారం 3 సాంగ్స్ అవి పాడతారు. పాడి లాస్ట్కి ఈ పాటతో ఈ ఫంక్షన్ ఇలా ముగించడం బాగుండదు అని ఈ అందమే ఆనందం పాట.
విజేతలకు సంస్థ సభ్యులు బహుమతులు అందజేశారు. పద్మశ్రీ, అడవి అన్నపూర్ణ, సువర్ణహారతి, లక్ష్మి ఇంకా చాలామంది సభ్యులు పోటీలలో గెలిచి గిఫ్ట్లు అందుకున్నారు. మధ్యాహ్న విరామ సమయంలో పసందైన వంటలతో అందరూ మంచి విందు భోజనం చేశారు.
సాయంత్రం వరకు జరిగిన పోటీలలో సంస్థ సభ్యులంతా చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా పాల్గొనడం విశేషం.
బి గోపాల్ అండి, secretary, senior citizen forum, Gandhinagar. Gandhinagar senior citizen forum establish చేసి 35 ఇయర్స్ అయింది సార్. ఇప్పటికి మా దగ్గర 250 మెంబర్స్ ఉన్నారు. మేము ఇట్లా కార్తీక వన భోజనాలు, ఇంకేమైనా సీనియర్ సిటిజన్స్ కొరకు ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తుంటాము. ఆర్ఫనేజెస్కి మరి బట్టలు గిట్ల సప్లై చేస్తున్నాము. చారిటబుల్ యాక్టివిటీస్ కూడా చేస్తున్నాము. ఓన్లీ ఫర్ సీనియర్ సిటిజన్ కొరకు అనమాట ఇవన్నీ చేసేది.
సీనియర్ సిటిజన్ అసోసియేషన్కి అసిస్టెంట్ సెక్రటరీగా చేస్తున్నాను. ఈ దీంట్లో చాలా సోషల్ యాక్టివిటీస్ చేస్తున్నాం మేము. అవి every year day by day అవి పెరగడానికి ట్రై చేస్తున్నాము.
అండి, నేను ఎస్బీహెచ్లో రిటైర్ అయ్యి దీంట్లో గాంధీనగర్ సీనియర్ సిటిజన్ ఫోరంలో 2012లో జాయిన్ అయినాను. ఇది మంచి ఆశయంతో స్థాపించబడిన ఆర్గనైజేషను. ప్లస్ సీనియర్ సిటిజన్స్కి కొద్దిగా వెరైటీ ఆఫ్ ప్రోగ్రామ్స్ పెట్టి అందరినీ ఎంటర్టైన్ చేయాలని, మళ్ళీ పిల్లల్లాగా వాళ్ళు బిహేవ్ చేయాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేసిన ఆర్గనైజేషన్ ఇది. దీన్ని ఇంకా కొంతమంది జాయిన్ అయ్యి దీన్ని ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
My name is ISN Murthy. I joined this about 3-4 years back. Since beginning, I'm having very good touch with the Gandhinagar Association. Earlier also, I was participating in many programs and I also will be participating and more interested in cultural and other activities to be continued in the future for happiness.
అండి. ఇది ఫస్ట్ టైము, సెకండ్ టైము attend అవుతున్నాను. కొత్తగా జాయిన్ అయ్యాను.
కేవలం వినోద కార్యక్రమాలే కాకుండా ఈ సంస్థ ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ అందరి ప్రశంసలు అందుకుంటుంది. తమ సొంత డబ్బులతోనే వారు ఈ సేవలన్నీ చేస్తారు. ప్రతి 2 నెలలకు సంస్థ సభ్యులంతా సమావేశమే తమ వయసును మరచిపోయి ఆనందంగా, ఆహ్లాదంగా గడుపుతూ ఎంజాయ్ చేస్తారు. ఇలా ఓల్డేజ్ వ్యక్తులు ఆత్మీయంగా సమావేశం అవడం వల్ల వారి ఆరోగ్యం మరింతగా మెరుగుపడుతుందని పలు అధ్యయనాలలో తేలింది.
నమస్కారం అండి. నా పేరు ఎంపీ లక్ష్మీదేవి. నేను స్టేట్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాద్లో మేనేజర్గా రిటైర్ అయ్యాను 2013లో. ఈ సీనియర్ సిటిజన్ అసోసియేషన్లోన నేను 2012లోన జాయిన్ అయ్యాను. నేను ఈ association Gandhinagar senior citizen forum అనేది 2002లోన స్టార్ట్ అయ్యింది. అప్పటి నుంచి ఇవి దీని యాక్టివిటీస్ చాలా, అంటే ప్రతి నెల ఎగ్జిక్యూటివ్ మీటింగ్స్, ఎవ్రీ 2 మంత్స్కి జనరల్ బాడీ మీటింగ్స్. ఆ జనరల్ బాడీ మీటింగ్స్లో ఏముంటాయంటే అందరము సరదాగా కబుర్లు చెప్పుకుంటాము, పాటలు పాడేవాళ్ళు పాటలు పాడతాము. తర్వాత ఆ 2 మంత్స్లోనే ఎవరివైతే బర్త్డేలు ఉంటాయో వాళ్ళకి బర్త్డేలు వాళ్ళకి సన్మానాలు చేస్తాము. తర్వాత 50 ఇయర్స్ అబౌవ్ మ్యారేజ్ యానివర్సరీలు ఉంటే వాళ్ళిద్దరికి హస్బెండ్ అండ్ వైఫ్కి ఇద్దరికి గార్లాండ్లు వేసేసి వాళ్ళకి ఏదో సన్మానం షాల్ కప్పేసేసి ఒక గిఫ్ట్ లాంటిది ఇస్తామండి. తర్వాత మేము ఈ మధ్యలో ఏమిటంటే బయట యాక్టివిటీస్ మధ్యలో ఒకటి అమ్మా నాన్న అనాథ ఆశ్రయంలోన మేము 187, అంటే చలికాలం కాబట్టి 187 బెడ్షీట్స్ మేము వాళ్ళకి ఇచ్చాము. దాని తర్వాత జూన్లో పిల్లలకి అక్షరయాన అనే వాళ్ళ పిల్లలకు ఒక 60 స్కూల్ 100 వరకు school bags with books pens అన్నీ కూడా మేము ప్రజెంట్ చేశామండి. మేము ఎవ్రీ ఇయర్ కార్తీక మాసంలోన కార్తీక వనభోజనాలు ఇక్కడ అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క దగ్గరికి వస్తుంటాము. ఇక్కడికి 3 సార్లు వచ్చాము. తర్వాత బయట కూడా భువనగిరి దగ్గర, తర్వాత ఇంకొక మేడ్చల్ దగ్గర మేము అందరం వెళ్ళి అందరం మొత్తం ఒక బస్సు కట్టుకుని వెళ్తామండి. 40-45 మెంబర్స్ వెళ్ళి అక్కడ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మేము అంటే ఆటపాటలతోన ఇట్లనే అందరూ అంటే ఏజ్డ్ ఉండే వాళ్ళతోన మ్యూజికల్ చైర్స్, తర్వాత lemon and spoon, fast walking, తర్వాత పాటలు, జోక్స్ అన్నిటితోన ఎంజాయ్ చేసేసుకొని సాయంత్రం వరకు ఉండి మళ్ళీ మధ్యాహ్నం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చేస్తాము. బ్రేక్ఫాస్ట్, లంచ్, తర్వాత ఈవినింగ్ స్నాక్స్తోన కలిసి అందరం సరదాగా మళ్ళీ ఒక్కొక్కసారి మేము ఏం చేస్తామంటే సాయంత్రానికి కూడా ఇంట్లోకి పోయి ఏమి చేసుకుంటామని కూడా మేము టిఫిన్లు కూడా వాళ్ళకి అందించడం జరుగుతున్నది. విధంగా ఏదో మేము అంటే సీనియర్స్ కాబట్టి సరదాగా ఉండాలనే ఉద్దేశంతో మేము మా దినచర్యలు ఇలాగా గడుపుతున్నాము. ప్రతి వాళ్ళు ఈ దీంట్లో పార్టిసిపేట్ చేయడానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. అందరూ ఎంతో ఉత్సాహంగా ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు. మేమందరం కూడా చాలా యాక్టివ్గా దీంట్లో పార్టిసిపేట్ చేసి సరదాగా గడుపుతున్నామండి. మా సీనియర్ సిటిజన్ అసోసియేషన్స్ ఇంకా ముందు ముందుకు కూడా చాలా యాక్టివిటీస్ చేయాలని అనుకుంటున్నాము. అంటే ప్రతిసారి అంటే వేరే వాళ్ళకి ఏదో ఏదో విధంగా మా సంస్థ తరఫున మేము అందించాలని మేము అనుకుంటున్నామండి. Thank you అండి. Thank you very much.
ముందుగా SRB Bharat channel వాళ్ళకి నమస్కారం. నా పేరు అడవి అన్నపూర్ణ. నేను గాంధీనగర్లో ఉంటానండి. నేను 8 ఏళ్ల కిందట ఇందులో జాయిన్ అయ్యాను. ఈ సీనియర్ సిటిజన్స్ ఫోరం అన్నది స్థాపించి చాలా ఏళ్ల కిందట ఎవరో అసలు నిజంగా మహానుభావులు స్థాపించారండి. ఆ తర్వాత చాలా ఏళ్ళు చాలా ఉత్సాహంగా నడిచింది. మధ్యలో మళ్ళీ డౌన్ అయినా కూడా మళ్ళీ మేమందరం పూనుకుని దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అన్న నిశ్చయంతో అనేక కార్యక్రమాలు చేస్తున్నాము. చేసిన కార్యక్రమాలన్నీ కూడా మేము వాట్సాప్లో పెట్టడం వల్ల ఇది తెలియని వాళ్ళు, తర్వాత రాలేని వాళ్ళు కూడా ఓపిక చేసుకుని మళ్ళీ వాళ్ళ ఉత్సాహాన్ని పుంజుకుని దీనికి అటెండ్ అయ్యి వీటిల్లో పాల్గొంటున్నారండి. ఇందులో రకరకాల సేవలు చేస్తామండి. ఓల్డేజ్ హోమ్లకి వెళ్ళడం అనండి, లేకపోతే ఆర్ఫనేజ్కి వెళ్ళడం అనండి. అక్కడికి వెళ్ళి వాళ్ళకి కావాల్సినవేవో మేము చేయగలిగినంతలో మేము చేస్తాము, అందరూ ముందుకు వస్తారు. అలాగే రకరకాల కాంపిటీషన్స్ పెట్టుకుంటాము. కార్తీక వనభోజనాలని నెల నెల 2 నెలలకు ఒకసారి మీటింగ్ పెట్టుకుని సరదాగా కార్యక్రమాలు చేసుకుంటాము. ఉమెన్స్ డే బ్రహ్మాండంగా చేసుకుంటామండి మేము, కొత్త కొత్త క్రియేటివ్లతోటి. ఎందుకంటే 60 దాటిన తర్వాత అందరూ కూడా మాకేమీ చేత కాదు అని ఇంట్లో కూర్చుంటారు. ఆ తర్వాత పిల్లలు ఆఫీసులకు వెళ్ళిపోతారు, పెద్దవాళ్ళకి ఏమీ తోచదు. అటువంటి పరిస్థితుల్లో నిజంగా ఇలాంటి కార్యక్రమాలు జరగడం ముదావహం అండి. అటువంటి కార్యక్రమాల్ని ప్రోత్సహిస్తున్న సంస్థ వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇది ఇంకా ముందుకు ఇలాగే సాగాలి అని చెప్పేసి మనసారా కోరుకుంటూ ఇంకా కొత్త కొత్త కార్యక్రమాలు చేపట్టాలి, అందరూ మాకు చేయూతనివ్వాలని కోరుకుంటూ నేను విరమిస్తున్నానండి. Thank you for giving this opportunity for me.
నమస్కారం అండి. నా పేరు సాయి కుమార్ రెడ్డి, SRB Bharat ఛానల్కి ప్రొడ్యూసర్ని. ఈ ఛానల్కి ఇండియా నుంచి నేను ప్రొడ్యూసర్గా, అమెరికా నుంచి నా మిత్రుడు రమేష్ గూడే గారు ప్రొడ్యూసర్గా ఉన్నారు. నేను ప్రొడ్యూసర్ని, ఆయన కో ప్రొడ్యూసరు. ఈ ఛానల్ని పెట్టిన కారణం ఏంటంటే, ఈ ఛానల్ ద్వారా కల్చరల్, డివోషనల్, సామాజిక సేవ, సక్సెస్ఫుల్ పీపుల్, పొలిటికల్ అన్నీ కూడా ఇంపార్టెంట్ అయినవి, దేశానికి ఉపయోగపడేవి, దేశానికి సంబంధించినవి కవర్ చేయాలన్న దృక్పథంతో పెట్టామండి. నేను కొత్తగా గాంధీనగర్ సీనియర్ సిటిజన్స్ దాంట్లో మెంబర్ అయ్యాను. చక్కగా ఈ కార్యక్రమం పబ్లిక్ గార్డెన్స్లో చేస్తున్నారు. 60 ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కళ్ళు కూడా గాంధీనగర్ పరిసర ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు దీనిలో మెంబర్గా అవ్వాలని ఆహ్వానిస్తున్నాను. ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన అందరికీ కూడా శుభాకాంక్షలు అండి. మీకు నమస్కారం. నమస్కారం అండి. నేను సాయి కుమార్ రెడ్డి, ప్రొడ్యూసర్ని. అమెరికా నుంచి రమేష్ గుడే గారు కో ప్రొడ్యూసరు. ఈ ఛానల్కి క్రియేటివ్ డైరెక్టర్గా రాజు గారు, స్క్రిప్ట్ రైటర్గా చంద్రశేఖర్ గారు. మేము టీమ్గా ఉండి చేస్తున్నాము. దీని కోఆపరేషన్ డాక్టర్ బుక్కా మహేష్ బాబు గారు ఆయన హెల్ప్ చేస్తున్నారు. అందరూ సమిష్టి కృషితో ఈ ఛానల్ రన్ చేస్తున్నాము. మీ అందరికీ వందనం, అభినందనలు.
ఫస్ట్ ప్రైజ్ కంగ్రాచులేషన్స్ అండి. ఫోటో తీసారా? Second prize Sai Kumar Reddy, first time మా దగ్గర వచ్చారు, మీరు ఫస్ట్ గెలుచుకున్నారు. కంగ్రాచులేషన్స్. ప్రతిసారి ఇలాగే రండి, ప్రైజెస్ గెలుచుకోండి.